హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేను మీకు ఒక శారీ చూపిస్తాను. ఈ శారీ చాలా బాగుంది. కలర్ కూడా పేస్టల్ కలర్. అండ్ ఇది బార్డర్ చూడండి, ఇది వచ్చేసి బాటమ్ బార్డర్, బిగ్ బార్డర్లా ఇచ్చారనమాట. అండ్ ఇంకొకటి మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు. గోల్డ్ జరీతో వచ్చింది. అది జరీ వచ్చేసి సిల్వర్ గోల్డ్ మిక్సింగ్ ఉంటే ఎలా ఉంటుందో అలా వచ్చింది. ఈ పార్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ ఇలా ఇచ్చారు, మొత్తం ప్లెయిన్ ఇచ్చేసి జస్ట్ ఒక ప్రింట్ టైప్ ఉంది. కానీ మనకి దూరం నుంచి చూస్తే ప్లెయిన్లా కనిపిస్తుంది, దగ్గరకు వస్తే కొంచెం ప్రింట్లా కనిపిస్తుంది. బార్డర్ బిగ్ బార్డర్ ఇచ్చారు, ఇలా వస్తుంది కింద బార్డరు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఇలా ఇచ్చారు. మీకు వీడియోలో కంటే ఈ శారీ రియల్గా బాగుందండి. ఇది back side, sari back side మనకి దారాల్లాగా మనకి పట్టుకోవడం కూడా అట్లా ఏమి ఉండదు. చాలా బాగుంది శారీ. ఇంకొకటి శారీ లైట్ వెయిట్ అండి. బార్డర్ కూడా మీకు లైటింగ్ పడడం వల్ల కరెక్ట్ కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ రియల్గా అయితే చాలా బాగుంది. పేస్టల్ కలర్స్ చాలామందికి సెట్ అవుతాయి కదా, సో పేస్టల్ కలర్స్ సెట్ అయ్యే వాళ్ళకి ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి. అండ్ ఇలాంటి కలర్ శారీ నా దగ్గర లేదు, సో ఈ శారీని ప్రిఫర్ చేశాను. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. పిస్తా గ్రీన్ పైన gold, I mean gold colour zari and silver mixing అయితే ఎలా ఉంటుందో అలాంటి జరీ వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. ఇలా వచ్చింది చూడండి. ఇలా టోటల్గా శారీ మొత్తం ఇలా డిజైన్ ఇచ్చారు. ఓవరాల్ శారీ మొత్తం అలానే ఉంది. మనకి కొంచెం స్టార్టింగ్ శారీ స్టార్టింగు ప్లెయిన్ వచ్చింది అండ్ బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ వచ్చింది. మిగతాదంతా మనకి పళ్ళు కొంచెం డిజైన్ వచ్చింది, మిగతా పార్ట్ మొత్తం సెల్ఫ్ డిజైన్ ఇక్కడ ఎలా ఉందో అలా వచ్చింది. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ పాయింట్ అనమాట. సో అక్కడ నుంచి మనకి శారీ మొత్తం ఇలా వచ్చిందండి. స్టార్టింగ్ పాయింట్ ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి ఇలా వచ్చింది బార్డర్. ఇక్కడ నుంచి మనకి మళ్ళీ శారీ మొత్తం ఒకటే సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. ఒక్క కొంగుకు మాత్రం మనకి పళ్ళు పాటు మాత్రం కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది, మిగతాది మొత్తం సేమ్ డిజైన్ ఉంది. అండ్ శారీ మనకి సిల్క్ శారీస్ ఎలా ఉంటాయి మనం కట్టుకుంటే, కొంచెం నార్మల్ శారీస్ ఉంటాయి కదా సిల్క్ టైపు, ఆ టైపే ఉంది. యాక్చువల్లీ ఇది బెనారస్ అండి, బెనారస్ శారీ. సేమ్ మనకి నార్మల్ శారీస్ కట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. బరువు లేదు అండ్ మనకి ఇట్లా స్టిఫ్గా నిలబడినట్టు కూడా లేదు. చూడండి నేను వేసుకుంటున్నాను, అసలు వేసుకుంటే జారిపోతుంది ఈ శారీ, పట్టు టైప్లా లేదు శారీ. ఇలా వచ్చింది.
ఇలాంటి కలర్స్ మ్యాచ్ అయ్యే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది ఇది. అండ్ వేసుకుంటే మాత్రం ఇలా కనిపిస్తుందండి. మనకి ఏంటంటే మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని పేరప్ చేసుకొని వేసుకుంటే ఇంకా లుక్ బాగుంటుందని నేను అనుకున్నాను. నాకైతే చూడ్డానికి ఇలా ఉంది. ఇది స్టిచ్ చేసుకొని బ్లౌజ్ సెట్ చేసుకొని ఒకసారి మీకు నెక్స్ట్ టైం ఒక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎలా ఉందనేది మీరే కామెంట్ చేయాలి. ఇట్లా ఓవరాల్ లుక్ మాత్రం మనకు వేసుకుంటే ఇట్లా అనిపిస్తుంది. నార్మల్గా నేను క్యాజువల్గా వేసుకొని చూసాను మీకు చూపిద్దామని, కానీ మనకి బ్లౌజ్ పేరప్ చేసుకుంటేనే మనకి దాని లుక్ ఏంటనేది తెలుస్తుంది కదా. సో నెక్స్ట్ టైం నేను కంపల్సరీగా వీడియోలో ఇది బ్లౌజ్ పేరప్ చేసుకొని వేసుకొని చూపిస్తాను. And thank you for watching.